Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, దీని రుచి మాత్రం చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఆ రుచే వేరండి, ఇక ఏ కూరలు కూడా ముట్టరు, అంత బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ గోంగూర పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా గోంగూర పచ్చడి రెడీ చేసుకోవడానికి రెండు పెద్ద సైజు కట్టల గోంగూరను తీసుకున్నాను. గోంగూర ఆకుల్ని తుంచుకున్న తర్వాత శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా ఇలాంటి హోల్స్ ఉన్న బౌల్లో వేసుకొని అలాగే కొద్దిసేపు ఉంచాలి. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకుని అందులో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత రెండు స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని ఈ పల్లీలని ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పల్లీలో ఆయిల్లో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు వేయాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు మనం వేసుకున్న మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర అనేది ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. కారానికి సరిపడా తీసుకోవాలి. నేనైతే పదిహేను నుండి ఇరవై వరకు తీసుకున్నానండి. రెండు పెద్ద సైజు కట్టల గోంగూరకి ఈ మాత్రం ఎండుమిర్చి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసిన తర్వాత ఇవి కూడా పచ్చివాసన పోయి కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లోకి లేదంటే ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని అందులో టూ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత గోంగూరని వేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర మొత్తాన్ని వేసిన తర్వాత ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. గోంగూర కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో బాగా పండిన ఒక పెద్ద సైజు టమాటాని ఇలా పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేయడం ద్వారా రుచి చాలా బాగుంటుందండి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, మళ్ళీ టమాటా వేయడం అవసరమా అని డౌట్ మీకు రావచ్చు. టమాటా వేస్తే అంత పులుపు ఏమి ఉండదండి, పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. టమాటా వేసిన తర్వాత ప్యాన్పై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. గోంగూర టమాటా అనేది మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. గోంగూరతో పాటు టమాటా కూడా ఉడికిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ప్యాన్పై మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా టమాటా తొందరగా మగ్గిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, గోంగూరతో పాటు టమాటా కూడా చక్కగా ఉడికిపోయింది. ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా టమాటా బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఈ గోంగూరని టమాటాని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి, ధనియాలను వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోండి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేనైతే లావు ఉప్పు వేసుకున్నాను. ఇలా ఒకసారి ఎండుమిర్చిని మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించుకున్న గోంగూర టమాటాలని వేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీలోకి వేసుకోండి. మిక్సీలోకి వేసిన తర్వాత పల్సేచుకుంటూ పట్టాలి. ఆఫ్ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకొని పల్సిస్తూ ఒకసారి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలాడేటప్పుడు ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపు కూడా యాడ్ చేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. ఇంగువ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసిన తర్వాత పచ్చడితో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో రుచిగా కమ్మగా ఉండే కమ్మని gongura pachadi రెడీ అయిపోయింది. ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా బాగుంటుందండి. నోటికి పుల్లపుల్లగా కారం కారంగా భలే రుచిగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలతో ఈ పచ్చడి ఇలా కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉందండి. ఇక ఏ కూరలు కూడా సహించవు, అంత బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.